గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క ప్రతిసారి మాస ఫలితాలు చెప్తూ ఉంటాం. ఈసారి మాత్రం పక్షం ఫలితాలు చెప్తూ ఉన్నాం. అందులో విశేషంగా సెప్టెంబర్ ఇరవైవ తారీఖు నుండి ప్రారంభించి మనకి అక్టోబర్ మూడవ తారీఖు వరకు కూడా గ్రహ సంచారాల రీత్యా కొన్ని గ్రహ సంచారాల మార్పు ఉంది. వాటి వల్ల ప్రత్యేకమైన సత్ఫలితాలు పొందవచ్చు. దాంట్లో భాగంగా సింహరాశి వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన చేయడం మంచిది. ఏవైనా సరే ఎర్రటి నాటు పూ రెక్కలు ఉంటాయి కదా, వాటిని చేతిలో తీసుకొని సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నాన పానాదులు చేసుకొని సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో చేతిలో ఎర్రటి ఆ యొక్క నాటు గులాబీ రెక్కలన్నీ కూడా తెంపి వేసుకొని నీళ్ళలా చేతిలో తీసుకొని స్వామివారికి అర్ఘ్యం విడిచిపెట్టడం వలన ఆరోగ్యము, ఐశ్వర్యము, అందము కూడా వస్తుంది. ముసలితనం తొందరగా రాదు. ఇలా నిత్యము చేయడం వలన విశేషంగా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. దానిలో భాగంగా ద్వితీయ స్థానమునందు సూర్యుడు మరియు బుధుడు, ఇది బుధాదిత్య యోగం కింద పరిగణలోకి తీసుకుంటారు. అలాగే బుధాదిత్య యోగం అనేది చాలా మంచిది. ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది. ప్రభుత్వం తరపున ఉన్నటువంటి స్కీములు ఏమైనా ఉంటే కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. బుధుడు ఎప్పుడైతే ఈ యొక్క ద్వితీయ స్థానం నందు ఉంటాడో వ్యాపార సంబంధితమైనటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ విషయాలన్నీ కూడా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. తృతీయ స్థానం నందు కుజగ్రహ సంచారం చేయడం వల్ల మిస్కమ్యూనికేషన్ అయ్యే అవకాశం ఉంది. తరచూ మీరు మాట్లాడేటువంటి మాటలు ఒకటి మాట్లాడితే అందరూ కూడా ఇంకోలా అర్థం చేసుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరన్నా ఒకళ్ళకి సంబంధించి కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
అలాగే షష్టమ స్థానమునందు రాహుగ్రహ సంచారము విశేషంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క సప్తమ స్థానం నందు రాహుగ్రహ సంచారం చేయడం వలన ఈ యొక్క సప్తమ స్థానం భార్యాభర్తలకు సంబంధించినటువంటిది కాబట్టి వీరిద్దరి విషయంలో కూడా ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడము లేదా సరైనటువంటి సఖ్యత లేకపోవడము, వీరు వారి గురించి మంచిగా ఆలోచించేమని చెప్పినా చెడుగా అర్థం చేసుకోవడం రాహు యొక్క లక్షణమే అది. మొత్తం అంతా కూడా రివర్స్ లో పోర్ట్రేట్ చేసేటువంటి వాడు కాబట్టి దుర్గాదేవి యొక్క ఆరాధన వీరికి విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అష్టమ స్థానంలో, అష్టమంలో శని మంచిది కాదు, గతంలో కూడా చెప్పుకున్నాము. అష్టమ శని ఇంకా వీరికి ఒక పదకొండు నెలల వరకు ఉండే అవకాశం ఉంటుంది. బైక్స్ తో కార్లలో ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్లు ఏమైనా సరే ఆపరేషన్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆ పరంగా కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక పదివేల సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక పది జపమాలలు పది రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక పది జపమాలలు అంటే వెయ్యి, పది రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి మూడు సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. మూడు సార్లు చదివితే చాలు. అలా నలభై ఒక్క రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్న కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే అరవై పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు మూడు గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.